హాయ్, హలో, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈ అంగన్వాడీ ఉద్యోగాల భర్తీకి సంబంధించి భారీ నోటిఫికేషన్ అయితే విడుదలవ్వడానికి సన్నాహకాలు మొదలుపెట్టారు. ఏ క్షణమైనా సరే నోటిఫికేషన్ అయితే విడుదల కావచ్చు. మొత్తం పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు ఉద్యోగాల భర్తీ అనేది, అంటే భారీ నోటిఫికేషన్ అయితే విడుదలకు సిద్ధమవుతా ఉంది. దీనికి సంబంధించిన అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తూ ఉన్నారు. అయితే ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వారు మరి వారికి సంబంధించినటువంటి, అంటే దీనికి క్వాలిఫికేషన్ వచ్చేసి ఇప్పుడు ఇంటర్మీడియట్గా నిర్ణయించారు. గతంలో అంగన్వాడీ పోస్టులకి పదో తరగతి అర్హతతోనే అంగన్వాడీ టీచర్గా నియామకం జరిగేది. హెల్పర్కి అయితే ఏడవ తరగతి అట్లా నియా అర్హతగా తీసుకునేవాళ్ళు క్వాలిఫికేషను. అయితే ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం అయితే కొన్ని నిబంధనలు మార్పులు చేసింది. ఇంటర్మీడియట్ మాత్రం ఖచ్చితంగా అర్హత చేశారు. ఖచ్చితంగా ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ ఉండాలి. కాబట్టి ఎవరైతే అర్హత ఉన్నవాళ్ళు ఇంకా పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళు మాత్రమే ఈ యొక్క పోస్టులకి అర్హులుగా ఉన్నట్లుగా తెలుస్తుంది. కాబట్టి ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య ఉన్నటువంటి వాళ్ళు మీ యొక్క ఇంటర్మీడియట్ సర్టిఫికెట్ను రెడీ చేసుకోండి. తర్వాతకి అంటే రెడీ చేసుకొని ఎందుకు చెప్తున్నానంటే, కొంతమంది ఇంటర్మీడియట్ వరకు చదువుకొని చదువు ఆఫ్ చేసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు సంబంధిత కాలేజీ నుంచి ఆ సర్టిఫికేట్లు తెచ్చుకోకపోవటం అలాంటివి ఉంటాయి. కాబట్టి రెడీ చేసుకోండి. తర్వాత మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేటు, పర్మనెంట్ క్యాస్టు, తర్వాతకి ఆధార్ కార్డులో ఏమైనా తప్పులు గిప్పులు ఉంటే ఆధార్ కార్డును కూడా సరిచేసి అన్నీ రెడీగా పెట్టుకోండి. ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చినా కానీ అతి త్వరలోనే నోటిఫికేషన్ రాబోతుంది. మీరైతే అన్నీ రెడీగా ఉంచండి. తర్వాత నేటివ్ సర్టిఫికేటు, స్థానికత సంబంధించినటువంటి సర్టిఫికేటు, ఇవన్నీ కూడా మీరు మీరు రెడీ చేసి ఉంచితే నోటిఫికేషన్ వచ్చిన వెంటనే మీరు అప్లై చేసుకోవచ్చు. వారు ఇచ్చినటువంటి ఆ యొక్క విధి విధానాల ప్రకారంగా మరి మీ గ్రామం నుంచి మీ మీ గ్రామాల నుంచి మీ యొక్క ఆ కాంపిటీషన్లో మరి మీకున్నటువంటి అర్హత, మీకు వచ్చినటువంటి మార్కులు, మీకున్నటువంటి వయసు అన్నిటినీ పరిగణలోకి తీసుకొని ఆ పోస్ట్ అయితే వందకు వంద శాతం పారదర్శకంగా అయితే ఈ పోస్టులు అయితే నింపుతారు. అందులో ఎటువంటి సందేహం అయితే లేదు. ఇంటర్మీడియట్ అర్హత ఉండాలి. పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వయసు లోపు మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు ఈ యొక్క పోస్టులకి అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఈ అంగన్వాడీ ఆయాలకు సంబంధించిన కూడా, ఎందుకంటే జీతం కూడా ఇప్పుడు పెంచారు. పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయల వరకు టీచర్కి వస్తూ ఉంది. తర్వాత ఆయాకు వచ్చేసి వారికి కూడా సుమారుగా ఎనిమిది వేలు అట్లా జీతం అయితే వస్తూ ఉంది. కాబట్టి మీ మీ గ్రామాల్లోనే ఒక మంచి సువర్ణ అవకాశం. కాబట్టి ఈ యొక్క పోస్టుల విషయంలో మీరు ఇంకా తర్వాతకి ఆర్టీసీలో కూడా మూడు వేల సుమారు పోస్టులు కూడా అవి కూడా నోటిఫికేషన్కి సిద్ధంగా ఉన్నాయి. మూడు వేల పోస్టులు అంటే అందులో కండక్టర్ పోస్టులు కావచ్చు, సూపర్వైజర్, రకరకాలైనటువంటి కేటగిరీలకు సంబంధించిన ఉద్యోగాల భర్తీ కూడా అతి త్వరలోనే అవి కూడా నోటిఫికేషన్ రాబోతూ ఉంది. తర్వాత జీపీఓ, గ్రామ పరిపాలనా అధికారి, ఆ పోస్టులు కూడా నోటిఫికేషన్, ఇవన్నీ అప్కమింగ్ నోటిఫికేషన్స్. ఏ చిన్న అప్డేట్ తెలిసినా ఖచ్చితంగా మన యూట్యూబ్ ఛానల్ అయితే నేను పారదర్శకంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. దయచేసి మా యొక్క విశ్లేషణ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.